Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. జూన్ 16 ఆదివారం దినఫలాన్ని పరిశీలిస్తే దశమి తిథి ఉంది. హస్తా నక్షత్రం ఉదయం 11:12 వరకు ఉంది. ఆ తర్వాత చిత్తా నక్షత్రం వచ్చింది. ఆదివారం హస్తా నక్షత్రంతో కలిసి వస్తే మానస యోగం ఉంటుంది. ఈ మానస యోగం కార్యలాభాన్ని కలిగింపజేస్తుంది. అంటే 12 రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా విశేషంగా కార్యసిద్ధి లభిస్తుంది. అలాగే రాశిచక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే ఆదివారానికి అధిపతి అయిన సూర్యుడు మిథున రాశిలో బుధుడింట్లో ఉన్నాడు. ఇది అనుకూలమే. కాబట్టి ప్రమోషన్ల కోసం అధికారుల ఇళ్లకు వెళ్ళి వాళ్ళతో ముఖ్యమైన చర్చలు చేయడానికి బలం ఉంటుంది. రాజకీయ రంగంలో కూడా కొత్త నిర్ణయాలు తీసుకోవటానికి అనుకూలం. వ్యవసాయ రంగంలో కొత్త కొత్త పథకాలు రచించడానికి అనుకూలం. తండ్రి తరపు ఆస్తిపాస్తుల కోసం చేసే ప్రయత్నాలు కూడా చక్కగా అనుకూలిస్తాయి. అలాగే హస్తా నక్షత్రానికి అధిపతి అయినటువంటి చంద్రుడు కన్యారాశిలో బుధుడింట్లో శత్రువు ఇంట్లో ఉన్నాడు కాబట్టి 12 రాశుల వాళ్ళకి కొద్దిగా మానసికంగా అశాంతి ఉంటుంది. దాన్ని అధిగమించే ప్రయత్నం చేయాలి. స్థిరమైన నిర్ణయాలు తీసుకోవాలి. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. ఈరోజు ప్రధానంగా ఉదయం 11:12 వరకు హస్తా నక్షత్రం ఉంది. ఈ హస్తా నక్షత్రం ఉన్న సమయంలో అన్నప్రాసన, నామకరణం, సీమంతం కార్యక్రమాలు చేసుకోవచ్చు. చెవులు గుట్టించడం కార్యక్రమాన్ని నిర్వహించవచ్చు. అలాగే వ్యవసాయం ప్రారంభించడానికి మంచిది. వ్యవసాయ పరంగా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవటం, వ్యవసాయాన్ని ఈరోజు ప్రారంభించడం, ఇలాంటివి కూడా హస్తా నక్షత్ర బలాన్ని బట్టి చేసుకోవచ్చు. వాహనాలు కొనటానికి, అమ్మటానికి హస్తా నక్షత్రం మంచిది. రత్నాలు కొనుగోలు చేయటానికి, కొత్తగా కొన్న రత్నాలు ధరించడానికి హస్తా నక్షత్రం అనుకూలిస్తుంది. మంత్ర విద్యలు గురువుల దగ్గర నేర్చుకోవటానికి హస్తా నక్షత్రం మంచిది. అలాగే కొత్త కొత్త విద్యాలయాలు ప్రారంభించడానికి నక్షత్రం మంచిది. అంటే ఎవరైనా ఇన్స్టిట్యూషన్స్ స్టార్ట్ చేసుకోవాలంటే, ఎడ్యుకేషన్ సెంటర్స్ స్టార్ట్ చేసుకోవాలంటే వాటిని స్టార్ట్ చేసుకోవటానికి హస్తా నక్షత్రం మంచిది. అలాగే యజ్ఞయాగాదులు చేయటానికి కూడా హస్తా నక్షత్రం విశేషంగా అనుకూలిస్తుంది. ఉదయం 11:12 వరకు ఈ హస్తా నక్షత్ర బలాన్ని బట్టి ఈ పనులన్నీ చేసుకోవచ్చు. ఉదయం 11:12 తర్వాత చిత్తా నక్షత్రం వచ్చింది. ఈ చిత్తా నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని పనులు చేసుకోవచ్చు. ఉదయం 11:12 తర్వాత చిత్తా నక్షత్ర బలాన్ని బట్టి పెయింటింగ్ కోర్సులు నేర్చుకోవటానికి అనుకూలం. అలాగే అన్నప్రాసన, నామకరణము, అక్షరాభ్యాసం, చెవులు గుట్టించడం ఇవన్నీ చిత్తా నక్షత్రం ఉన్నప్పుడు కూడా చేసుకోవచ్చు. కంప్యూటర్ కోర్సులు నేర్చుకోవటానికి అనుకూలం. కొత్తగా వాహనాలు ఉపయోగించుకోవటానికి చిత్తా నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే కొత్తగా కొన్న వాహనాలు అమ్మటానికి కూడా ఈ నక్షత్రం మంచిది.
అలాగే సర్జరీలు చేయటానికి, చేయించుకోవటానికి చిత్తా నక్షత్రం అనుకూలిస్తుంది. అదేవిధంగా కొత్తగా వ్యాపారాలు ప్రారంభించడానికి కూడా చిత్తా నక్షత్రం విశేషంగా అనుకూలిస్తుంది. ఉదయం 11:12 తర్వాత చిత్తా నక్షత్ర బలాన్ని బట్టి ఈ పనులు చేసుకోవచ్చు. అదేవిధంగా ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు నూతన గృహ నిర్మాణం కోసం చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. గృహ నిర్మాణం కోసం ధనపరంగా ప్రయత్నిస్తే ఆ ధన ప్రయత్నాలు కూడా విజయవంతమయ్యే సూచనలు ఉన్నాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు మోకాళ్ళ యందు నొప్పులు లాంటి ఆరోగ్య సమస్యలు కలిగే సూచనలు ఉన్నాయి. అలాగే శారీరకంగా అనారోగ్య భావనలు వెంటాడుతూ ఉంటాయి. కాబట్టి ఆరోగ్యపరంగా వృషభ రాశి వాళ్ళు ఈరోజు ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోవాలి. వేళకు ఆహారాన్ని స్వీకరించడం, సరైన సమయానికి నిద్రించడంతో పాటుగా ఆరోగ్య సంబంధమైన ప్రత్యేకమైన సూచనలు పాటించడం చాలా అవసరం. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు సంతానం యొక్క పురోభివృద్ధిని చూసి ఆనందాన్ని పొందేటటువంటి యోగం ఎక్కువగా ఉంది. మీ సంతానం జీవితంలో అత్యున్నత స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాలు వాళ్ళకి చాలా చక్కగా అనుకూలిస్తాయి. వాళ్ళ పురోగతిని చూసి, వాళ్ళ అభివృద్ధిని చూసి మీరు ఆనందపడే యోగం ఈరోజు మిథున రాశి వాళ్ళకి ఎక్కువగా ఉంది. అలాగే ప్రతి పనిలో కూడా అనుకూలతలు ఉంటాయి. చేస్తున్న ప్రతి పనిలో కూడా మిథున రాశి వాళ్ళు మంచి విజయప్రాప్తిని అందిపుచ్చుకోగలుగుతారు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిలో కొద్దిగా అవరోధాలు ఎదురవుతాయి. అయినప్పటికీ అంతిమంగా ఆ పనుల్లో విజయాలు అందిపుచ్చుకోగలుగుతారు. స్థానచలనంగా అనిపిస్తుంది. కర్కాటక రాశి వాళ్ళు ఈరోజు ఉన్న ప్రాంతాన్ని విడిచి వేరే ప్రాంతానికి వెళ్ళే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఈరోజు కర్కాటక రాశి వాళ్ళు కొంచెం స్నేహాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కొత్త స్నేహాల వల్ల ఎదురు దెబ్బలు తగిలే అవకాశం ఈరోజు కర్కాటక రాశి వాళ్ళకు ఉంది. కాబట్టి ఈరోజు కొత్తగా ఎవరైనా వ్యక్తులు పరిచయం అయితే ఆ వ్యక్తుల పరిచయాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు ఉద్యోగ రంగంలో చాలా అద్భుతమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. అధికారుల యొక్క మన్ననలు పొందగలుగుతారు. ఉద్యోగపరంగా ప్రమోషన్ల కోసం చేసే ప్రయత్నాలు కూడా సింహరాశి వాళ్ళకి చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు బంధుమిత్రులతో వైరములు సంభవించే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి కన్యారాశి వాళ్ళు ఈరోజు బంధువులతో మాట్లాడేటప్పుడు, బంధువులతో వ్యవహరించేటప్పుడు వాళ్ళతో గొడవలు రాకుండా చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు శారీరక సౌఖ్యం ఉంటుంది. శారీరకంగా ఉన్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ప్రతి పనిలో కూడా ఆరోగ్య ప్రాప్తి ఏర్పడటంతో పాటు ఆనందం కూడా కలుగుతూ ఉంటుంది. కాబట్టి అనారోగ్య భావనలకు చెక్ పెడతారు. పనులు సులభంగా పూర్తి చేసుకోగలుగుతారు. తలపెట్టిన పనులన్నీ కూడా తులారాశి వాళ్ళు ఈరోజు దిగ్విజయంగా పూర్తి చేసుకునే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ప్రధానంగా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలకు కూడా ఈరోజు తులారాశి వాళ్ళకి ఉపశమనం లభించే సూచనలు ఉన్నాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా విరోధాలు సంభవించే సూచనలు ఉన్నాయి. అంటే దగ్గరి వారితోనే, మీ మనసుకు నచ్చిన వారితోనే అనుకోకుండా విరోధాలు ఏర్పడే సూచనలు వృశ్చిక రాశి వాళ్ళకు కనిపిస్తున్నాయి. కాబట్టి దగ్గర బంధువులతో కానీ దగ్గరి మిత్రులతో కానీ మాట్లాడేటప్పుడు గొడవలు రాకుండా తగినంత అప్రమత్తంగా వ్యవహరించాలి. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా నరదిష్టి పెరిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ఎదుటి వాళ్ళ ఏడుపులు కూడా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వెల్లుల్లిపాయ దగ్గర పెట్టుకోవటం, దుర్గాదేవి కుంకుమ బొట్టు పెట్టుకోవటం, ఆంజనేయ స్వామి సింధూరం బొట్టు పెట్టుకోవటం ద్వారా ఉత్తమ ప్రయోజనాలు చేకూరుతాయి. అలాగే వాహనాల మీద వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వాహనాల మీద వెళ్ళేటప్పుడు కూడా దుర్గానామాన్ని స్మరించుకుంటూ ధనుసు రాశి వాళ్ళు ప్రయాణాలు చేయాలి. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా సంతానపరమైన వ్యవహారాల్లో మంచి సత్ఫలితాలు కనిపిస్తున్నాయి. సంతానం జీవితంలో అత్యున్నత స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. సంతానానికి సంబంధించిన వ్యవహారాలు చూసి మీరు గర్వపడేటటువంటి అవకాశం కూడా ఎక్కువగా ఉంది. మీ మనసు ఉప్పొంగే విధంగా వాళ్ళు అత్యుత్తమ స్థాయికి ఎదగటానికి చేస్తున్న ప్రయత్నాల్లో విజయాలు అధిరోహించగలుగుతారు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి ఈరోజు ప్రధానంగా దేహ దాఢ్యం ఉంటుంది. అంటే శరీరం కొద్దిగా బద్ధకానికి లోనవుతూ ఉంటుంది. ఆ బద్ధకాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. కొన్ని వ్యవహారాల్లో కుంభరాశి వాళ్ళకి ఈరోజు మనస్తాపం ఉంటుంది. ఆ మనస్తాపాన్ని అధిగమించే ప్రయత్నం కూడా చేయాలి. చెడు స్నేహాల వల్ల ఇబ్బందులు ఎదుర్కొనే సూచనలు ఈరోజు కుంభరాశి వాళ్ళకి కనిపిస్తున్నాయి. కాబట్టి స్నేహాలకు సంబంధించి, కొత్త పరిచయాలకు సంబంధించి కుంభరాశి వాళ్ళు ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయటం అవసరం. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ప్రతి పనిలో కూడా అనుకూల ఫలితాలు ప్రారంభమవుతున్నాయి. చేస్తున్న వృత్తి వ్యాపారాల్లో పురోభివృద్ధి ఏర్పడుతుంది. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకు చక్కటి పరిష్కార మార్గాలు కనిపిస్తాయి. మీనరాశి వాళ్ళు ఈరోజు ఏ పనిని ప్రారంభించినా ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. 12 రాసుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే ఈరోజుకు ఒక ప్రత్యేకత ఉంది. అదే దశపాపహర దశమి. 10 రకాలైన పాపాలని పోగొట్టే శక్తి ఉన్న రోజు, అద్భుతమైన శుభ ఫలితాలను కలిగింపజేసే రోజు. ఈ సందర్భంగా గంగాదేవిని మనస్సులో స్మరించుకోవాలి. స్నానం చేసే నీళ్ళల్లో కొద్దిగా గంగాజలం కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేయటం, స్నానం చేశాక గంగాజలం ఇంట్లో చల్లుకోవటం ద్వారా 12 రాసుల వాళ్ళకి అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే 12 రాసుల వాళ్ళు గంగా నామాలకు సంబంధించి ఒక మంత్రం 11 సార్లు చదువుకుని వెళితే గంగామాత అనుగ్రహంతో అద్భుతమైన కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఆ మంత్రం ఏంటంటే ఓం నమఃశివాయై నారాయణ్యై దశహరాయై గంగాయై నమో నమః. ఇది మంత్రం. మంత్రం ఏంటంటే ఓం నమఃశివాయై నారాయణ్యై దశహరాయై గంగాయై నమో నమః.
ఈ మంత్రం 11 సార్లు చదువుకుని వెళితే వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో చక్కటి శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఆదివారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో రవిహోర ఉన్న సమయంలో రాజకీయ వ్యవహారాలు నిర్వహించుకోవచ్చు. ముఖ్యమైన డాక్యుమెంటేషన్స్ చేయించుకోవచ్చు, బిజినెస్ ట్రాన్సాక్షన్స్ చేసుకోవచ్చు, ఉద్యోగ ప్రయత్నాలు చేసుకోవచ్చు, లాయర్లను వైద్యులను కలుసుకోవచ్చు, అధికారులను కలుసుకొని ముఖ్యమైన చర్చలు చేయొచ్చు, అడ్వెంచరస్ పనులు కూడా చేయొచ్చు. హోరాకాలాన్ని బట్టి ఈ పనులు చేసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. ప్రతిరోజు కూడా ద్వాదశ రాశుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే ఏ రోజుకు ఆ రోజు నక్షత్ర బలాన్ని బట్టి ఎలాంటి పనులు నిర్వహించుకోవాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? హోరాకాలాన్ని బట్టి ఎలాంటి పనులు నిర్వహిస్తే ఎలాంటి విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఇవన్నీ తెలుసుకోవాలంటే మా ఛానల్ని తప్పకుండా చూడండి. ఎప్పటికప్పుడు జ్యోతిషపరమైనటువంటి సమస్త విషయాలను తెలుసుకొని జీవితంలో ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు అందిపుచ్చుకోవటానికి మా ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.